మనసులో ఏ కల్మషం లేనివారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకున్నవారు మన ముందు తీయగా, వెనుక చేదుగా మాట్లాడతారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేయవచ్చు, కానీ గుంటనక్కతో స్నేహం అత్యంత ప్రమాదకరం. కొన్ని పరిచయాలు ఆనందాలు మిగులుస్తాయి, మరికొన్ని పరిచయాలు జ్ఞాపకాలను మిగులుస్తాయి, ఇంకొన్ని పరిచయాలు మాత్రం ఎదురుచూపులు మిగులుస్తాయి. అరుదైన పరిచయాలు మాత్రమే మనతో కలిసి నడుస్తాయి. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. నీవు జీవించి ఉన్నంతకాలం నీ విలువ పెరుగుతూనే ఉంటుంది. ప్రతిరోజు, ప్రతి క్షణం పరిస్థితులు మారుతుంటాయి. దానిని అంచనా వేసిన వాడే జీవిత ప్రయాణంలో విజయం సాధించగలడు.